మొంథా తీవ్ర తుఫాన్ తీరం దాటింది. machilipatnam kakinada మధ్య నర్సాపురం సమీపంలో మంగళవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య తీరాన్ని దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక రానున్న ఆరు గంటల్లో తుఫానుగా బలహీనపడనుందని వెల్లడించింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు తెలియజేసింది. అదేవిధంగా ఇక మరింత సమాచారం తూర్పుగోదావరి నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అడిగి తెలుసుకుందాం. సత్యనారాయణ, చెప్పండి, తూర్పుగోదావరి జిల్లాలో తీవ్ర తుఫాన్ ప్రభావం ఎలా ఉంది? సత్యనారాయణ చెప్పండి.
ఓకే ఆ, గగన, తూర్పు గోదావరి జిల్లాలో ఆ తూర్పు గోదావరి జిల్లా మొంథా తుఫానికి చిగురుటాకులా వణుకుపోయింది. జిల్లాలో ఆ చూసినట్లయితే ఒక పక్క రైతులు, ఒక పక్క ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని చెప్పుకోవచ్చు. నిన్న ఆ కురిసిన భారీ వర్షాలకి ఆ రాజమహేంద్ర నగరంలో చాలా పలు ప్రాంతాలు కూడా నీటి మునిగాయి. దాంతో పాటుగా ఆ అనేక చెట్లు కూడా నేలకొరిగాయి. నగరమే కాకుండా చుట్టుపక్కల అనేక నియోజకవర్గాల్లో కూడా ఆ చాలా చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. దాంతో పాటుగా ఆ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. విద్యార్థులు ఆ ఈ రోజు పాఠశాలలకి విద్యార్థులకి సెలవు ప్రకటించారు. దాంతో పాటుగా ఆ ఆ, జిల్లాలో అనేక చోట్ల కూడా ఆ చెరువులన్నీ నీటి కుంటల్లో మారాయి. అనేక చోట్ల కూడా గండ్లు పడ్డాయి. ఆ మనం చూసుకున్నట్లయితే జిల్లాలో ఆ రాజమహేంద్రవరంలో ఆ ఈ వరద ఉధృతి క్రమక్రమంగా గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. దాంతో పాటుగా ఆ రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆ రాహుల్ మీనా కమిషనర్ ఆ గోదావరి ఆ, ఈ ఘాట్ల వద్ద కూడా ఎవరిని భక్తుల్ని ఆ ఎవరిని కూడా ఆ రాణి ఆ, ఎలవ చేయనివ్వడం లేదు. ఎందుకంటే వరద ఉధృతి క్రమక్రమంగా పెరగడంతో భక్తులు కూడా ఆ అనేక సదుపాయాలు కల్పించారు. బయట ఆ ట్యాంకుల ద్వారా ఆ కుళాయిల ద్వారా కూడా ఘాట్ల వద్ద ఆ అనేక మౌలిక సదుపాయాలు కల్పించారు గగన. దాంతో పాటుగా ఆ జిల్లాలో వ్యవసాయం ఆ గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఆ మనం చూసుకున్నట్లయితే ఏడు వేల ఏడు వందల హెక్టార్ల పైగానే జిల్లాలో ఆ ఈ పంట నష్టం నీటి మునిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా అనేక ఆ ఉద్యానవన అంటే కూరగాయల పంటలు కూడా నీటి మునిగాయి. దాంతో పాటుగా అనేక ఆ కూరగాయలు పాడైపోయే ఆ పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఈ రెండు రోజులు కురుస్తున్న ఈ భారీ వర్షాల కారణంగా ఆ రైతులు ఆ అనేక విధాలుగా ఆ నీరు పోవడానికి ప్రయత్నించినా సరే ఎక్కువ ఎగువ నుంచి వస్తున్న ఈ వర్ష ప్రభావం, వరద ఉధృతి వల్ల కూడా ఈ పంటలు ఎక్కువ చోట నీటి మునిగిపోయాయి. దాంతో పాటుగా వరి ఆ ప్రస్తుతం ఆ ఈ వ్యవసాయ అధికారులు ఏం చెప్తున్నారంటే నీటి మునిగిపోయిన ఇవి ఆ నిలబెట్టి ఆ కాస్త నిలబెట్టి వాటిని కట్టడం ద్వారా ఆ పంటని కాపాడుకోవచ్చనన్న ఒక విధానంలో చెప్తున్నారు. రైతులు కూడా కొన్ని ఏరియాలు అయితే బాగా నీటి మునిగిపోయాయని చెప్పుకోవచ్చు గగన. దాంతో పాటుగా
సత్యనారాయణ, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చారా? అసలు అక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఆ రాజమహేంద్రవరంలో ఆ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆ నూట ఎనభై మూడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో ఆ రాజమహేంద్రవరంలో ఎనభై మూడు, మిగిలిన కొవ్వూరు, నిడదవోలు ఆ పలు చోట్ల కూడా ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. నిన్న మంత్రి కందుల దుర్గేష్ అక్కడికి పర్యటన చేసి అక్కడ పరిస్థితులను ఆ ఆహార విషయంలో కానీ భద్రతా విషయంలో కానీ తనిఖీ చేశారు. దాంతో పాటుగా ఇటు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా ఆ అనపర్తిలో పునరావాస కేంద్రం వద్దకు వెళ్ళి రాత్రి ఆ పునరావాసంలో ఉంటున్న వాళ్ళని పరిశీలించగా అయితే ఆ ఫ్లడ్ లైట్లతో ఆ ఈ సెల్ ఫోన్ లైట్లతోటి ఆ భోజనాలు వడ్డించడం ఏంటని అధికారులపై ఆ ఫైర్ అయ్యారు. అయితే వీళ్ళు పై అధికారులకి ఫిర్యాదు చేశారు. అయితే ఆ ఎందుకంటే అన్ని సదుపాయాలుండి కూటమి ప్రభుత్వంపై అధికారులు ఇంకా వివక్షత చూపిస్తున్నారన్న నేపథ్యంలో ఆ ఈ అని కొంత విమర్శ అయితే చేశారు. ఆ దీంతో పాటుగా తక్షణం అక్కడ అక్కడ ఉన్న పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మౌలిక వసతులు అలాగే కరెంటు వసతి కల్పించాలని కూడా ఆ అధికారులకు సూచించారు. దాంతో పాటుగా ఇటు రాజానగరం నియోజకవర్గంలో కూడా ఆ పలు చోట్ల కూడా ఆ అనేక ఆ పంటలను నీటి మునిగాయి. దాంతో పాటుగా బత్తుల బలరామకృష్ణ ఆ ఈ కోరుకొండ రాజానగరంలో కూడా పునరావాస కేంద్రాలకు కూడా వెళ్ళి వాళ్ళని అనేక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే ఆ ప్రభుత్వము అనేక విధాలుగా చేస్తున్న ఈ అధికారులు వివక్షత అనేది ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి ఆపద లేకుండా అనేక విధాలుగా ఆ ప్రజల శ్రేయస్సు ముందస్తు ప్రణాళికాబద్ధంగా కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రణాళికబద్ధంగా కూడా వెళ్తుంది. ఎందుకంటే అధికారులు ఎప్పటికప్పుడు ఆ ఎటువంటి పనైనా సరే అధికారులు చేయవలసి వస్తుంది. కానీ కొన్ని ఏరియాలో చూసినట్లయితే ఇలాంటి చర్యలు కనకపడ కనబడడం లేదు. అయితే తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. కలెక్టర్కి కూడా పలు ఆ ఈ బలరామకృష్ణ కూడా సూచించారు. ఆ గగన,
Yes, thank you for the update Satyanarayana.
అయితే అయితే ఆ రాజమహేంద్రవరము ఆ రాజమహేంద్రవరము పలు ప్రధాన నగరాలకి ఆర్టీసీ బస్సు బస్సులు కూడా రద్దయ్యాయని తెలుస్తుంది. దాంతో పాటుగా రాజమహేంద్రవరం ఎయిర్పోర్టు ఆ ప్రధాన ఆ ప్రధాన నగరాలకి ముంబై కానీ ఇటు తిరుపతి కానీ కొన్ని ఆ ఎయిర్పోర్ట్ సంబంధించిన సమాచారం వచ్చిన ప్రకారం ఆ పలు విమాన సర్వీసులు కూడా రద్దు చేశారని తెలుస్తుంది కావున.
Yes, thank you for the update Satyanarayana.